హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగుండారా? మీకు టైటిల్ చూసిన వెంటనే అర్థమైంటుంది. నేను మీకు ఈరోజు మూడు రకాల పొడులు తయారు చేసి చూపిస్తాను. ఇది వచ్చేసి పప్పుల పొడి అనమాట. మా రాయలసీమ వాళ్ళకు ఈ పొడి లేనిదే పూట జరగదు. ప్రతి ఒక్కరింట్లో ఈ పొడి ఖచ్చితంగా ఉంటుంది. దీనికి మేము ఒట్టి కొబ్బరి, తెల్లగడ్డలు, ఒట్టిమిరపకాయలు, పప్పులు వేస్తాము. నేను ఈ డబ్బా నిండా పప్పులు ఉంటే కాలు భాగం పప్పులు వేసినాను. దీంట్లోనే కొంచెం ఉప్పు వేసి ఆడించుకోవాలా. ఇది అన్ని తాలింపుల్లో, అన్ని ఫ్రై ఐటమ్స్లో వేసుకుంటాము. మేము బొరుగులు చేసుకుంటాము, ఉగ్గాని అంటారు కదా, ఆ ఉగ్గానీలోకి ఈ పప్పుల పొడి ఖచ్చితంగా ఉండాలా. నేను పిల్లలు బాగా పప్పుల పొడి తింటారు కదా, ఉగ్గానీలో వేసేటప్పుడు కారం అనిపిస్తుందని ఒట్టిమిరపకాయలు వేసినాను. మామూలుగా కారం పొడి వేసి ఆడించుకుంటే బాగా కారం పడుతుంది దీనికి. ఇది తాలింపులు అన్నిట్లో వేసుకోవచ్చు. చిత్రాన్నము, పులిహోర ఇలాంటి వాటిలో కూడా ఈ పప్పుల పొడి వేసుకొని కలుపుకొని తినచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. ఇంకొక పొడి ఏంటంటే కొబ్బరి పొడి అనమాట. దీనికోసం ఒట్టి కొబ్బరి, తెల్లగడ్డలు, కారం పొడి తీసుకోవాలా. ఇవి మూడు. ఈ కొబ్బరి నేను కోసి పెట్టుకుంటాను. ఒట్టి కొబ్బరి కోసి మిక్సీలో వేసి అన్నీ ఒకసారి మిక్సీలో వేసి ఆడించుకోవచ్చు. ఈ పొడి కూడా అన్ని పులుసు కూరల్లోకి వేసుకోవచ్చు, తాలింపుల్లో కూడా వేసుకోవచ్చు. కొంతమంది పప్పుల పొడి పప్పులు తిన్నోళ్ళు ఉంటారు, అటటోళ్ళు ఆ పొడి వేసుకోలేరు. ఈ పొడి అయితే వేసుకోవచ్చు. ఇది అన్ని పప్పు తాలింపుల్లో పడుతుంది, కూరల్లోకి ఉపయోగపడుతుంది. నేనైతే ఈ పొడులు అయిపోయిన వెంటనే చేసి పెట్టుకుంటాను. ఇవి చేసి పెట్టుకొని కొంచెం వేడి చల్లారిన తర్వాత డబ్బాలకు వేసి పెట్టుకుంటే నెల రోజులైనా ఉంటాయి. పొద్దున్నే లంచ్ బాక్స్ చేసే వాళ్ళకి ఇవి చాలా ఉపయోగపడతాయి. నేనైతే అయిపోయిన వెంటనే చేసి పెట్టుకుంటాను. పొద్దున్నే లంచ్ చేయడానికి బాగా హెల్ప్ అవుతాయి నాకు. ఈ పొడులతో పాటు అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి ఉంటే చాలు, ఎటువంటి వంట అయినా నిమిషాల ప్రకారంగా చేసేయచ్చు. ఈ పొడులు అయితే నాకు చాలా హెల్ప్ చేస్తాయి. నేనైతే అయిపోయిన వెంటనే కొట్టి పెట్టుకుంటాను. పొద్దున్నే లంచ్ చేయడానికి నాకు చాలా హెల్ప్ అవుతాయి. ఇది వచ్చేసి చిట్ల పొడి. హాయ్ ఫ్రెండ్స్, ఇది శనక్కాయల పొడి. దీన్నే పల్లీల పొడి అంటారు. మా రాయలసీమలో అయితే చిట్ల పొడి అంటారు. దీన్ని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక బాండిల్ తీసుకొని నేను ఈ సైజు గిన్నె తీసుకున్నాను. దీని నిండా పప్పులు తీసుకొని లైట్గా సిమ్లో పెట్టి చిన్నగా వేయించుకుంటూ ఉండాలి. శనగ పప్పులు వాసన వచ్చేంత వరకు, మంచి వాసన వచ్చేంత వరకు వేయించాలా. వేయించిన తర్వాత ఒట్టిమిరకాయలు వేసి వేయించుకోవాలా. ఫస్టే ఒట్టిమిరకాయలు వేసి వేయించాలంటే కొంచెం ఆయిల్ వేసి వేయించుకోవాలా. నేను చిన్నపిల్లలు ఉండే పని కదా, ఘాటు వస్తుందని. పప్పులు వేగనాక నేను లాస్ట్లో ఒట్టిమిరకాయలు వేసినాను. ఆ పప్పులకు ఉండే వేడి ఒట్టిమిరకాయలకు పడితే సరిపోతుంది. జీలకర్ర వేసి బాగా వేయించుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత ఒట్టి కరివేపాకు వేసుకోవాలి. పచ్చి కరివేపాకు అంత బాగుండదు, అందుకే దీంట్లోకి ఒట్టి కరివేపాకు కోసం నేను ఎండబెట్టి అదే పనిగా పక్కన తీసి పెట్టుకున్నాను. ఇవన్నీ చల్లారిన తర్వాత వీటన్నిటిలోకి పొట్టు తీసేసిన పప్పులు, మళ్ళీ ఎక్స్ట్రా కొబ్బరి, తెల్లగడ్డలు, ఉప్పు, ఒట్టిమిరపకాయ, కరివేపాకు, జీలకర్ర అన్నీ వేసుకొని మిక్సీకి వేసుకోవాలా.
మిక్సీకి వేసుకోవడం కంటే రోట్లో వేసుకొని దంచుకుంటే చాలా బాగుంటుంది. మా ఊర్లో రోట్లో వేసే దంచుకుంటారు, మనకి ఇక్కడ ఆప్షన్ ఉండదు కదా, ఇంక మిక్సీకే వేస్తాను నేను. ఇది అన్ని పులుసు కూరలేకి వేసుకోవచ్చు, లేదంటే ఏ పులుసు కూర లేకున్నా వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినచ్చు. రాయలసీమ వాళ్ళకే తెలుస్తుంది దీని రుచి. ఏ కూర లేకపోయినా ఒట్టి శనగల పొడి ఉంటే చాలు, ఇంకా ఆ పొడితో వేసుకొని తింటారు అంతే. ఇదే పొడి కొంచెం చల్లారి పెట్టుకొని మూతుండే డబ్బాలో తీసి పెట్టుకుంటే నెల రోజులైనా ఉంటుంది. నేనైతే అయిపోయిన వెంటనే చేసి పెట్టుకుంటా ఉంటాను. ఇది పులుసన్నం లేకి పులిహోర లేకి అన్నిటికీ బాగుంటుంది.